Yeah, good morning, guys. Hello. My voice is clear?
Good morning sir. Clear sir.
Good morning, good morning. So last class payroll management గురించి క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో టోటల్గా ఇన్వాయిస్ సెట్టింగ్స్, ఓకే, టోటల్గా ఇన్వాయిస్ సెట్టింగ్స్ ఏ విధంగా ఉండాలి అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, ఇన్వాయిస్ సెట్టింగ్స్లో మనకి టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ కానీ టైప్స్ ఆఫ్ ఫార్మాట్స్ కానీ ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది కూడా చెక్ చేద్దాం. వీటితో పాటు బిల్ ఆఫ్ సప్లై ఎలా ఉంటుంది, ఇన్వాయిస్లో ఆప్షన్స్ కావాలంటే ఎస్ పెట్టుకోవచ్చు, వద్దు అనుకుంటే నో పెట్టుకోవచ్చు. ఆప్షన్స్ ఏ విధంగా సెటప్ చేసుకోవచ్చు, ఇన్వాయిస్లో ట్యాక్స్ ఇన్వాయిస్లో ఫార్మాట్స్ డిఫాల్ట్గా ఎన్ని ఇచ్చారో ఏ ఫోర్లో కానీ ఏ ఫైవ్లో కానీ ఏ విధంగా మార్చుకోవాలి. సో తర్వాత ఇన్వాయిస్లో మనకి లోగో సెట్టింగ్స్ ఎలా చేయాలి, బ్యాంక్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలి, ఓకే, బిల్ టు అంటే ఏంటి, షిప్ టు అంటే ఏంటి, ఓకే, ఇవన్నీ కూడా టుడే క్లాస్లో టెక్నికల్ పాయింట్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సబ్జెక్ట్తో పాటు ఇవి కూడా ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, చూడండి, Tally Prime six point zero already నేను ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటున్నాను, లోకేష్ ప్రైవేట్ లిమిటెడ్. వోచర్స్లోకి వెళ్తున్నాను, సేల్స్లోకి వెళ్తున్నాను, ఒక న్యూ పర్సన్ తీసుకుంటున్నాను, Alt C, like Father private limited, sundry debtors, address ఇస్తున్నాను, ఆంధ్రప్రదేశ్, జిఎస్టి నెంబర్ ఇస్తున్నాను, Control A, control A, control A, sales item తీసుకుంటున్నా.
ఓకే, ట్యాక్స్ ఇస్తున్నాను. ఓకే, ఇది ఒక sales invoice. Control P, control P for print. Okay, tax invoice ప్రివ్యూలోకి వెళ్తున్నా చూడండి. ఆల్ట్ జెడ్ జూమ్ ఇలా ఉంటుందండి ట్యాక్స్ ఇన్వాయిస్. tally యొక్క ట్యాక్స్ ఇన్వాయిస్ ఇలా ఉంటుంది. లోకేష్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది కంపెనీ పేరు, ఖాదర్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది customer. Okay, invoice number, date, items, H S N number, item like A item ఎంత పర్సంటేజ్, క్వాంటిటీ, రేటు, అమౌంట్. ఇది ఒక ఫార్మాట్. బ్యాంక్ డీటెయిల్స్ వచ్చాయి. ఓకే, ఇది ఒక ఫార్మాట్. దీంట్లో సెకండ్ ఫార్మాట్ ఎలా ఉంటుంది, ఎస్కేప్. ఇక్కడ ఏవైనా ఆప్షన్స్ ఎనేబుల్ కావాలన్నా వద్దనుకున్నా వీటి యొక్క సంబంధించి టోటల్ ఫీచర్స్ ఎక్కడ ఉంటాయి మనకి? కాన్ఫిగర్లో ఉంటాయి, ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ ఎస్ పెడితే కనబడితే, నో పెడితే కనిపించదు. Use simple invoice format, enter ఇవ్వండి. ఎంటర్ ఇస్తానే ఎస్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ప్రివ్యూ, ఇది ఫార్మాట్ టూ ఇలా ఉంటుంది. ఇది సెకండ్ ఫార్మాట్. మీకు ఇలాంటి ఇన్వాయిస్ మీకు వచ్చినా వర్క్ చేసే ప్లేస్లో ఇది సెకండ్ ఫార్మాట్ ఇలా ఉంటుంది. ఓకే ఓకే ఇది second format. Next third format. So item wise G S T details. So item wise G S T details, enter. Yes, ఇది third format. Alt Z zoom. చూసారా, ఇలా మూడు ఫార్మాట్లు tally వాళ్ళు ప్రీ డిఫైన్డ్గా ఇచ్చేసారు. tally వాళ్ళు ప్రీ డిఫైన్డ్గా ఇచ్చేసారు. మనం ఏ ఫార్మాట్లు కావాలంటే ఆ ఫార్మాట్లో మనం ప్రింట్ తీసుకోవచ్చు. ఓకే, డన్. వద్దు అనుకుంటే మళ్ళీ ఇట్లా కాన్ఫిగర్లోకి వెళ్ళి ఈ ఆప్షన్ నో పెట్టేస్తే స్టార్టింగ్లో ఎలా వచ్చిందో అదే ఫార్మాట్ వచ్చేస్తుంది ఇలా. ఇప్పుడు ఇక్కడ హెచ్ఎస్ఆర్ నెంబర్, క్వాంటిటీ, రేటు రావద్దు, కనిపించకూడదు అనుకుంటే నో పెట్టచ్చు.
Show quantity no, show rate no, show H S N details no. చూడండి, ఇక్కడ ఏం కనిపించట్లేదు, ఇక్కడ ఏమీ కూడా కనిపించట్లేదు. ఓకే, మళ్ళీ రావాలి అంటే అవి వేసి పెట్టాలి. Quantity yes, show rate yes, show G S T rate yes, H S N numbers మళ్ళీ వస్తాయి. H S N number, G S T, quantity, rate. Okay, escape. తర్వాత show customer seal and signature yes పెట్టండి. తర్వాత ఇక్కడ show G S T analysis yes, show H S N and S S details yes. ఇవి ఎస్ పెడితే మనకి డిఫరెన్స్ ఏమొస్తాయి చూడండి. హెచ్ఎస్ఎన్ నెంబర్స్ సంబంధించిన డీటెయిల్స్ ఆప్షన్స్ ఎస్ వచ్చాయా? కొన్ని ఆప్షన్స్ కొత్తగా వచ్చింది. ఇక్కడ సీల్ అండ్ సిగ్నేచర్ కూడా వచ్చింది. ఓకే, వద్దు అనుకుంటే నో పెట్టచ్చు. Enter. No. G S T details no, మళ్ళీ కనిపించదు చూడండి ఇలాగా. తర్వాత ఇక్కడ కంపెనీ డీటెయిల్స్ కావాలన్నా వద్దు అనుకున్నా, ఇక్కడ కొన్ని ఫీచర్స్ మీకు కావాలన్నా, డిస్పాచ్ డీటెయిల్స్ అవన్నీ ఇక్కడ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు. కంపెనీ డీటెయిల్స్ వద్దు అనుకుంటే show company name, show company address, ఇవి నో పెట్టేసామంటే కనిపించవు. అక్కడ డిస్పాచ్ డీటెయిల్స్ రావాలంటే ఇవి ఎస్ పెట్టాలి. Order and dispatch details, show reference number, show order details, show dispatch details, show terms of payments and delivery, show export details. Enter. చూసారా ఆప్షన్స్ అనేవి వచ్చాయి ఇక్కడ. ఇక్కడ కంపెనీ డీటెయిల్స్ కనిపించలేదు చూడండి. మళ్ళీ రావాలంటే ఎస్ పెట్టాలి. ఇక్కడ బిల్ టు ఉంది, షిఫ్ట్ టు అడ్రస్ కూడా రావాలి. జిఎస్టీ నెంబర్ ఒకటే, కంపెనీ ఒకటే, అడ్రస్లు మాత్రం వేరుతాయి, వేరు వేరు ఉంటాయి, అవి యాడ్ చేయాలి.
సో అప్పుడు ఎస్ పెట్టాలి. Company details, so consignee details, company details వచ్చాయా? కన్సైన్ డీటెయిల్స్ ఆప్షన్ ఎస్ పెట్టండి. సో కన్సైన్ డీటెయిల్స్ ఎస్, రెండు అడ్రస్లు వస్తాయి చూడండి. ఓకే, సెకండ్ అడ్రస్ మారాలి అంటే ఎక్కడ మార్చాలి? బిల్ట్ వచ్చింది, షిఫ్ట్ వచ్చింది. ఒకటి హెడ్ ఆఫీస్ అడ్రస్, మరొకటి బ్రాంచ్ అడ్రస్ రావాలి. సో అప్పుడు తర్వాత ఇక్కడ డీటెయిల్స్ ఫిల్ అవ్వాలి. ఎక్కడ చేయాలి ఆ పని? ఈ ప్లేస్లో చేయాలి. Delivery note, document number, by truck, destination. So enter ఇవ్వండి. ఇక్కడ ఫిల్ చేసిన తర్వాత ఈ ప్లేస్లో ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళండి. ఇక్కడ provide separate buyer and consignee details yes పెట్టండి. అడ్రస్లు మార్చాలి. పర్సన్ అతనే ఉంటాడు, జిఎస్టీ నెంబర్ అతనే ఉంటాడు, అడ్రస్ మాత్రం మారుతుంది. వైజాగ్ చూసారా, ఒకటి కడప అడ్రస్, మరొకటి వైజాగ్ అడ్రస్. ఇక్కడ డిస్పాచ్ డీటెయిల్స్ ఫిల్ అయినాయి. ఓకే, సో తర్వాత ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కూడా రావాలి. తర్వాత ఇక్కడ డిక్లరేషన్ ఇన్ఫర్మేషన్ కూడా మారాలి. ఇప్పుడు ఇది ఏ ఫోర్లో ఫుల్ పేజ్లో ఉంది, దీన్ని హాఫ్ పేజ్ మార్చాలి. హాఫ్ పేజ్ మార్చాలంటే ఇక్కడ ఆర్డర్ డీటెయిల్స్ తీసేయాలి, ఇక్కడ బిల్ టు డీటెయిల్స్ కూడా తీసేయాలి. అలా తీస్తేనే మీకు హాఫ్ పేజ్కి వస్తుంది. అవి నో పెట్టేద్దాం.
No. So తర్వాత ఆర్డర్ డీటెయిల్స్ నో. చూసారా, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వెళ్ళిపోయాయి. ఓకే, ఇప్పుడు దీని సైజు తగ్గించాలి. షో మోర్, షో మోర్లోకి వెళ్తే మరికొన్ని ఫీచర్స్ లాస్ట్లో వస్తాయి. చూడండి, ఇప్పుడు ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ ఎయిట్ ఎయిట్. మనం ఏం చేయాలి, ఇక్కడ తగ్గించేయాలి. Eight eight six point five six point five. చూసారా, ఏ ఫోర్లో ఆ పేజ్ వచ్చింది, ఏ ఫోర్లో ఆ పేజ్. షో మోర్లో వెళ్తే మరికొన్ని ఫీచర్స్ వస్తాయి వీటికి. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ కాపీస్ ఎన్ని కావాలి, త్రీ అని ఇచ్చారనుకో, ప్రింట్ ఇచ్చేటప్పుడు డూప్లికేట్, ఒరిజినల్, డూప్లికేట్ అన్నీ వస్తాయి. ఓకే, అలా బ్యాంక్ డీటెయిల్స్ డిఫాల్ట్ పెట్టామంటే బ్యాంక్ డీటెయిల్స్ రావు. చూడండి, ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ వెళ్ళిపోయింది. మనం బ్యాంకులు మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. తర్వాత డిక్లరేషన్ ఏదైనా ఫిల్ చేయాలి అంటే చూడొచ్చు అది కూడా. ఫస్ట్ సేవ్ చేయండి. Alter voucher type sales set alter declaration ఇది చేసి పెట్టాలి. స్పేస్ ఇచ్చేసి ఇది తీసేయాలి. So when any customer purchase a product from us, sir, don't return that product to customer. Save. ఈ మ్యాటర్ రావాలి. తర్వాత ఒక లెడ్జర్ని క్రియేట్ చేద్దాం. ఎస్బీఐ బ్యాంక్ కాకుండా H D F C bank.
Bank accounts, H D F C, control A, control P, bank details మార్చాలి. H D F C bank, Alt Z. చూడండి, when any customer purchase a product from us, after don't return that product from customer. మన యొక్క కంపెనీ డీటెయిల్స్ ఇలా ఇన్వాయిస్లో ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు మనం. ఇప్పుడు దీని సైజ్ ఇంక్రీజ్ చేయాలి, షో మోడ్లోకి వెళ్ళండి, మళ్ళీ హైట్ విడ్త్ పెంచండి, మళ్ళీ యాజ్ యూజువల్ వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ కంపెనీ లోగో పెట్టుకోవాలి. Configure, include company logo, yes. First నీ లోగో ఎక్కడుందో చూసుకోవాలి. దీంట్లో నీ లోగో ఎక్కడుందో అనేది చూసుకోవాలి ఫస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ నా లోగో లోగోస్లలో ఏం పేరు పెట్టాను, వన్ అనే పేరుతో పెట్టాను. ఆ వన్ అనే పేరు అనేది ఇక్కడ వచ్చి ఉంటుంది. వచ్చిందా? చూడండి, వచ్చిందా? ఈ విధంగా. ఓకే, వద్దు అనుకుంటే మళ్ళీ తీసేయచ్చు.
నో, మళ్ళీ వెనక్కి. ఇవి మా టోటల్ ఇన్వాయిస్ సెట్టింగ్స్ అంటారు. Total invoice settings. Okay, ఇన్వాయిస్లో ఏ ఆప్షన్ మీకు కావాలనుకున్నా వద్దనుకున్నా వాటికి సంబంధించిన అన్నీ కూడా కాన్ఫిగరేషన్లో స్టెప్స్ అన్నీ ఉంటాయి. ఇవి ఎస్ పెడితే ఒకలా ఉంటాయి, నో పెడితే ఒకలా ఉంటాయి. అవన్నీ మీరు ఒకసారి ఎస్ పెట్టి చూడండి, నో పెట్టి చూడండి. యా, బిల్ ఆఫ్ సప్లై అంటే ఏంటి? వీటికి ట్యాక్స్ ఉండదు, వీటికి ట్యాక్స్ అనేది ఉండదు. వీటికి కన్సైనర్ డీటెయిల్స్ కనిపించకూడదు. ఎఫ్ ట్వెల్వ్ వెళ్ళి నో పెట్టాలి. Alt C, rice, rice తర్వాత కోకోనట్. ఇక్కడ ట్యాక్స్ ఉండదమ్మా. Control P two U alt J. చూడండి, బిల్ ఆఫ్ సప్లై అంటారు. బిల్ ఆఫ్ సప్లై, వీటిని బిల్ ఆఫ్ సప్లై అంటారు. ఇవి మా టోటల్ ఇన్వాయిస్ సెట్టింగ్స్. ఓకే, దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one? తర్వాత లైక్